రాయికల్ మండల కేంద్రంలో క్రికెట్ మ్యాచ్ రాయికల్ ప్రీమియర్ లీగ్ లో ముఖ్య అతిథిగా పాల్గొని టాస్ వేసి మ్యాచ్ ప్రారంభించారు పట్టభద్రుల MLC Jeevan Reddy. Press club మరియు ప్రజాప్రతినిధుల మధ్య జరిగిన ఫ్రెండ్లీ మ్యాచ్ లో విజేతలుగా నిలిచిన ప్రెస్ క్లబ్ మిత్రులకు ట్రోఫీ అందజేశారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి. క్రికెట్ పోటీలు నిర్వహించిన ఆర్గనైజర్లను ఆయన అభినందించారు.
కంగ్రాచులేషన్స్. ఇంకా స్పాన్సర్స్, మన స్పాన్సర్స్ ఎవరున్నారు? రాయికల్ క్రికెట్ లీగ్ కి first prize, second prize Uday Kumar గారు, అలాగే రాజారాణి రెస్టారెంట్, ఇంకా ఇందూరి గంగాధర్ గారు, అందరూ అక్కడ గ్రౌండ్ లోకి వెళ్ళాలి. ఎక్కడున్న స్పాన్సర్స్ అందరూ, thank you so much sponsors అందరికీ మా క్రీడా స్ఫూర్తిని పెంచినందుకు. అండ్ ఫ్రాంచైజ్ ఓనర్స్ అందరూ ఎక్కడున్నా కూడా గ్రౌండ్ లోకి వెళ్ళాలి. All franchise owners.
A D R captain, N T R captain. Toss won by A D R.
గత రెండు వారాల నుండి ఆల్మోస్ట్ నైన్టీన్త్ జనవరి నుండి ఇక్కడ రాయికల్ మండల కేంద్రంలో ఈ స్పాన్సర్డ్ క్రికెట్ మ్యాచెస్ నిర్వహింపజేసుకుంటున్నటువంటి నిర్వాహకులు, ముఖ్యంగా స్పాన్సర్స్ ఎనిమిది మంది ఉన్నారు. అంటే వాళ్ళు ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా అంటున్నాను. రాయికల్లో ఒక ప్రత్యేకత, ఈ స్పోర్ట్స్ క్రీడలకు వచ్చే వరకల్లా రాజకీయాలకు అతీతంగా ఇందులో అందరూ కూడా పాల్గొని ఇలా క్రీడలు అనేది ఇది ఒక మైత్రి భావనకు నిదర్శనంగా నిలుస్తుందని తెలియజెప్పే విధంగా దీన్ని నిర్మింప చేసుకోవటం అభినందనీయంగా నేను పేర్కొంటున్నాను. ముఖ్యంగా మా బత్తిరి భూమన్న క్రీడల నిర్వహణ లోపల పీఈటీగా ప్రధాన పాత్ర పోషిస్తుంటారు ఎప్పుడైనా కానీ. నిర్వాహకులు మేకల రమేష్ గారు, మా మిత్రులు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజిరెడ్డి గారు, ముఖ్యంగా ఈ స్థల మనకు అందిస్తున్నటువంటి భీమిరెడ్డి గారు, రెస్పాన్స్ అందరూ కూడా చెప్పంటు నేను అందరి పేరు పేరున వారిని పలకరిస్తూ ఇందులో పాల్గొంటున్నటువంటి క్రికెట్ క్రీడా క్రీడాకారులు అందరినీ ఇదొక స్పోర్ట్స్ స్పిరిట్ తోని ఈ క్రీడల్లో పాల్గొని ఎవరికి వారు ఒక గెలుపు లక్ష్యంగా ఇందులో పాల్గొనడం జరుగుతుంది. సరే, గెలుపు అనేది ఒక్కరిని వరిస్తుంది. అంత మాత్రాన ఏదైతుందో రన్నరప్ అనేది లేకుంటే అసలు గెలుపు అనేది ఉండదు అని చెప్పండి. ఆ విధంగా అందరూ కూడా ఈ స్పోర్ట్స్ స్పిరిట్ తో ఇందులో పాల్గొంటున్నారు. అందరిని మరొకసారి అభినందిస్తున్నా. వీళ్ళ క్రీడాకారులతో పాటుగా మేము కూడా ఇందులో భాగస్వాములు అవుతామనేటువంటి ఒక భావనతోని పాత్రికేయ సోదరులు అని చెప్పంటున్నాను. ఇప్పుడు ప్రతి మూమెంట్ ఏదైతుందో పత్రికల ద్వారా సమాజానికి తెలియజెప్పేది పాత్రికేయ సోదరులు. ఇలా పాత్రికేయ సోదరులు కూడా ఇందులో భాగస్వాములు అయ్యే విధంగా, అట్లాగే ప్రజాప్రతినిధులు కూడా, ఇలా ప్రజాప్రతినిధులు కేవలం నిర్వహణకే సరిపెట్టకుండా మేము కూడా క్రీడాకారులుగా పాత్ర పోషిస్తామని చెప్పని మరి వారు కూడా ఇందులో పోటీలో పాల్గొనడం, నేను ఇందులో గెలిచినటువంటి యొక్క పాత్రికేయ సోదరులే కానీ అట్లాగే ఈ ప్రజాప్రతినిధులను కూడా మరి హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నేను ఈ క్రీడా స్ఫూర్తి ఇదే విధంగా కొనసాగాలని చెప్పంటున్నాను. వాస్తవంగా ఇక్కడ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించడానికి అనేక కార్యక్రమాలు చేపట్టాలని తలస్తున్నప్పటికీ కూడా మనం ఆశించిన మేరకు మరి ప్రోత్సాహం పొందలేకపోతున్నామని చెప్ప తప్పదంటున్నాను. ఇప్పుడు రాయికల్ కళాశాల ప్రాంతంలో ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ఒక స్టేడియం ఈరోజు ఇది మనకి ఏ విధంగా నిర్మాణం లేకుండా అందుబాటులో ఉండడం మనకు సౌకర్యం కలిగిస్తుంది. రేపు నిర్మాణం వచ్చే వరకల్లా ఏదైతుందో అప్పుడు రాయికల్ పట్టణ కేంద్రం ఇక్కడ మనకి ఏదైతుందో ఏ విధమైన ఆటలు నిర్వహించుకోవాలంటే పెద్ద సమస్యగా మారేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా నేనేమంటున్నా, ఈ కళాశాల ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అసంపూర్తిగా నిలిచిన ఒక స్టేడియంను దాన్ని పూర్తి చేయడానికి నేను బాధ్యత తీసుకునే ప్రయత్నం చేస్తానని చెప్పంటున్నాను నేను. అట్లే ప్రభుత్వ పరంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతుందో ఇతర ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్ సంబంధించి ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసింది. గతంలో ఎప్పుడు లేకుండే ఈ స్పోర్ట్స్ క్రీడలకు సంబంధించి యూనివర్సిటీ విశ్వవిద్యాలయం అనేది లేకుండే. తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో స్పోర్ట్స్ ప్రోత్సహించాలి అని చెప్పిన భావనతోని ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడంతో పాటుగా దాన్ని స్వయంగా ముఖ్యమంత్రి గారే ఛాన్సలర్ ఉండే విధంగా చెప్పండి. అంటే ముఖ్యమంత్రి గారే దానికి అధ్యక్షుడు ఉంటాడు. కాబట్టి నిధులు అనే సమస్య రాకుండా క్రీడలు ప్రోత్సహించాల తలంపుతోని ఈ sports university, Telangana skill university అంటే వృత్తి నైపుణ్యం, మన విద్యకి ఎంత ప్రాధాన్యత లభిస్తుందో విద్యతో పాటుగా వృత్తి విద్య కూడా అంతే ప్రాధాన్యత లభిస్తుంది. మన విద్యతో ఏ విధమైనటువంటి ఒక భవిష్యత్తు పొందుతామని చెప్పని భావిస్తామో విద్యతో పాటుగా వృత్తి విద్య అని చెప్పంటున్నాం. స్కిల్ యూనివర్సిటీ కూడా ఇక్కడ మనం తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా స్కిల్ యూనివర్సిటీకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి తలస్తున్నట్టు ఇలా బడ్జెట్ పేర్కొందని చెప్పండి. ఇవన్నింటికి మరి భవిష్యత్తు లోపల మన రాయికల్ కేంద్రం అయ్యే విధంగా ఇటు స్పోర్ట్స్ కానీ, స్కిల్స్ విద్యా నైపుణ్య వృత్తి విద్యా నైపుణ్యం సంబంధించి కానీ, ఇతరత్ర రాయికల్ పట్టణ అభివృద్ధి కానీ, ఈ ప్రాంత అభివృద్ధి కానీ, ఏ విధమైనటువంటి ఒక సమస్య ఉన్నా కానీ నాకు ఈ ప్రాంతంతో ఉన్నటువంటి అనుబంధం దృష్ట్యా మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటా చెప్పని మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలంగాణ.